తెలుగుదేశం పార్టీలో మాజీ మంత్రులు ఒక్కొక్కరు ఒక్కోలా చంద్రబాబు నాయుడుకు షాక్ ఇస్తున్నారు. గతంలో ఆయన వ్యవహరించిన తీరును గుర్తుపెట్టుకుని మరీ ఇప్పుడు అదే చంద్రబాబు నాయుడుకు రిటర్న్ గిఫ్ట్లు ఇస్తున్నారు. సుదీర్ఘ కాలంగా తెలుగుదేశం పార్టీతో అంటిపెట్టుకున్న పెద్ద పెద్ద రాజకీయ కుటుంబాలు సైతం ఇప్పుడు ఆయన నైజాన్ని బాహాటంగానే వ్యతిరేకిస్తున్నారు. అసలే ప్రతిపక్షం, మరోవైపు తప్పులు చేసిన నేతలంతా అరెస్టులు అవుతున్న వేళ సీనియర్ నేతలంతా తెలుగుదేశం పార్టీకి షాక్లిచ్చి ఉక్కిరిబిక్కిరి చేస్తున్నారు. తాజాగా తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘ కాలంగా ఉన్న పరిటాల కుటుంబం ఇప్పుడు ఆ పార్టీకి షాక్ ఇచ్చింది. చంద్రబాబు నాయుడు ఎంత బ్రతిమలాడినా సరే మాజీ మంత్రి paritala sunitha, ఆమె కుమారుడు శ్రీరాములు మెట్టు దిగకపోవడంతో ఏం చేయాలో పాలుపోని స్థితికి టీడీపీ చేరుకున్నట్లుగా తెలుస్తోంది. ఇటీవలే కొద్ది రోజుల క్రిందట అనంతపురం జిల్లాకు చెందిన మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి, ఆయన కుమారుడు జేసీ అస్మిత్ రెడ్డిలను నకిలీ వాహనాల రిజిస్ట్రేషన్, ఫోర్జరీ డాక్యుమెంట్ల కేసులో అరెస్టు చేశారు. ఇప్పటికీ కూడా వారు పలు కేసుల్లో రిమాండ్లోనే ఉన్నారు. జేసీ ప్రభాకర్ రెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు చంద్రబాబు నాయుడు, లోకేష్లు మాజీ మంత్రి paritala sunitha, పరిటాల శ్రీరామ్లను వారికి మద్దతుగా మాట్లాడాలని కోరారు. కానీ paritala sunitha గాని శ్రీరామ్ కానీ వారికి మద్దతుగా మేం మాట్లాడేది లేదని తెగేసి చెప్పారు. వాస్తవానికి వారిని పార్టీలోకి తీసుకున్నప్పుడే paritala sunitha వ్యతిరేకించారు. ఆ తర్వాత కూడా 5 ఏళ్లు అధికారంలో ఉన్నా ఏనాడు జేసీ కుటుంబంతో పరిటాల కుటుంబం కలిసిన దాఖలాలు లేవు. అలాంటిది చేసిన తప్పుకు జేసీకి కేసులు పెట్టి అరెస్ట్ చేస్తే తామెందుకు మద్దతు ఇస్తామని తెగేసి చెప్పారు. అందుకే జేసీ ప్రభాకర్ రెడ్డి అరెస్ట్ అయ్యి ఇన్ని రోజులైనా సరే సీఎం జగన్మోహన్ రెడ్డిని గాని, వైసీపీ ప్రభుత్వాన్ని గాని, పోలీసులను గాని పల్లెత్తు మాట కూడా విమర్శించలేదు paritala sunitha. అంతేకాదు, జేసీ ప్రభాకర్ రెడ్డి అరెస్ట్ అవగానే ముందు చంద్రబాబు నాయుడు అనంతపురం జిల్లా రావడానికి బయలుదేరారు. దాన్ని కూడా paritala sunitha వ్యతిరేకించారు. తప్పు చేసిన వారి కోసం పార్టీ అధ్యక్షుడు వస్తే ప్రజల్లో తప్పుడు సంకేతాలు వెళతాయని చెప్పారట. దాంతో చంద్రబాబు నాయుడు అక్కడకు వెళ్లకుండా ఆయన కుమారుడు లోకేష్ ను పంపారు. లోకేష్ అనంతపురం జిల్లాకు రావడాన్ని కూడా paritala sunitha వ్యతిరేకించారు. అందుకే సాక్షాత్తు పార్టీ ప్రధాన కార్యదర్శి లోకేష్ వచ్చినా సరే మాజీ మంత్రి paritala sunitha హాజరు కాలేదు. లోకేష్ పర్యటనకు మాజీ మంత్రి paritala sunitha కనీసం మర్యాద పూర్వకంగా కూడా కలిసి స్వాగతం పలకలేదు. paritala sunitha హాజరు కాకపోవడమే కాదు, కనీసం ఆమె కుమారుడు పరిటాల శ్రీరామ్ని కూడా పంపించలేదు. అనంతపురం జిల్లాకు లోకేష్ వచ్చి జేసీ ఇంటికి వెళ్లి ప్రెస్ మీట్ పెట్టి భోజనం చేసి వెళ్లినా ఎక్కడా ఈ కార్యక్రమంలో పరిటాల కుటుంబం పాల్గొనలేదు. దీంతో పరిటాల కుటుంబం చంద్రబాబుకు షాక్ ఇచ్చి జగన్ నిర్ణయానికి మద్దతు తెలిపినట్లయింది. అలానే గతంలో కూడా paritala sunitha చంద్రబాబు నాయుడుకు ఇలానే షాక్ ఇచ్చారు. ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత అనంతపురం జిల్లాలో తెలుగుదేశం పార్టీని నడిపే నాయకుడు కరువయ్యారు. దాంతో పరిటాల సునీతను లేదా శ్రీరామ్ను అనంతపురం జిల్లా టీడీపీ బాధ్యతలు చేపట్టమని టీడీపీ అధినేత కోరారు. దాన్ని కూడా వారు తిరస్కరించారు. అధికారంలో ఉన్నప్పుడు తనకు తన కుమారుడికి టికెట్లు అడిగితే ఇవ్వకుండా అవమానించారని, ఇప్పుడు ప్రతిపక్షంలో మేమెందుకు పనిచేయాలని తెగేసి చెప్పేశారు. అంతేకాదు, తెలుగుదేశం పార్టీకి చెందిన తెలుగు యువత అధ్యక్షుడిగా పరిటాల శ్రీరామ్ని ఉండమని లోకేష్ కోరారట. దాన్ని కూడా paritala sunitha, శ్రీరాములు తిరస్కరించారు. తాము గతంలో కేవలం రాప్తాడుకే పరిమితం అవ్వాలని చెప్పారు కాబట్టి ప్రతిపక్షంలో కూడా అలానే ఉంటామని, పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒకలా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరొకలా వ్యవహరించి తమను అవమానిస్తే ఎందుకు భరిస్తామంటూ నిష్కర్షగా చంద్రబాబు సూచించిన అన్ని ప్రతిపాదనలను తిరస్కరించారట paritala sunitha. దీంతో తెలుగుదేశం పార్టీలో పరిటాల కుటుంబం ఇచ్చే వరుస షాక్లపై ఆసక్తికరమైన చర్చ సాగుతోంది.
Please subscribe dot News.